చర్చికి ఏమో 12 గంటలకు వస్తుంది, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ. గుత్తకెట్లు ఉరుకుతుంది. నాటు మీద అంత శ్రద్ధ లేదు ఆదివారం నాడు మందిరాన్ని వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ గుత్త? ఆదివారం నాడు 10 గంటల కారు ఉంటే 12 గంటల, 10 గంటల, 10 గంటల కారు ఉంటే 10:30కు వస్తుంది ఎమ్మెల్యే. ఆ మెడకి ఇట్లా బోర్డేయాలి. మీ అనిల్ కుమార్ అయ్య గారు చూసుకుంటాడు, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది 10:30కు, ఎంపీ వచ్చింది 11 గంటలకు, కలెక్టర్ వచ్చింది 11:30, సీఎం వచ్చింది 12:30, రాష్ట్రపతి ఆమెన్. రాష్ట్రపతి, మీరంతా రాష్ట్రపతులే కదా. మీ అయ్యగారు బోర్డు చూసుకుంటాడు, అమ్మో రాష్ట్రపతి వచ్చింది, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది, కలెక్టర్ వచ్చింది. వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ? తాంబేలాగా పోదనా పోదా, పోదనా పోదా. వస్తప్పుడేమో తాంబేలు, పోతప్పుడేమో జింక పిల్ల. వస్తప్పుడేమో తాంబేలు, చర్చికి వస్తప్పుడు తాంబేలు, పోతప్పుడు జింక పిల్ల. మనమంట మందిరానికంట శనివారం నుంచి సిద్ధపడాలి, శనివారం నుంచి సిద్ధపడాలి. అయ్యో రేపు ఆదివారం ఉందే, నిన్ను అన్ని సందుకోవాలి, పెందల కాడ వెళ్ళాలి. ఆదివారం నాడు అందరికన్నా ముందుగాలి 10 గంటల కాదంటే 9:30కే, 9 గంటలకే వస్తప్పుడంట జింక పిల్లలాగా రావాలి, పోతప్పుడు తాంబేలాగా పోవాలి. అయ్యగారిని కలిసి ప్రార్థన చేయించుకొని, అయ్యా ఏమన్నా ప్రార్థన అంశాలు ఉన్నాయా, దేనికోసమన్నా ప్రార్థన చేయాలనా, ఏమన్నా ప్రార్థన అంశాలు ఉన్నాయా, ఎవరి కోసమన్నా ప్రార్థన చేయాలనా, నాతోటి ఏమన్నా పని ఉందా, ఏమన్నా పరిచర్య ఉందా? అంత మంట మనకి ఎక్కడదండి? అసొంటి ప్రార్థన, అసొంటి ఆశ ఎక్కడదండి? వస్తివా రామశిలక ఊపుకుంటొచ్చిన రావాలి కాబట్టి వస్తున్నా, పోవాలి కాబట్టి పోతున్నా. రాకపోతే అయ్యగారు ఫోన్ చేస్తాడు, అమ్మగారు ఫోన్ చేస్తుంది. ఈమె దేవుని కోసం రాదు, అమ్మగారి కోసం వస్తుంది, అయ్యగారి కోసం వస్తుంది. నువ్వు వచ్చే వారం నుంచి చినుక పిల్లలాగొద్దుగాక, తాంబేలాగా పోదుగాక. ఎట్లా రావాలి? ఎట్లా రావాలి? పోతప్పుడు ఎట్లా పోవాలి? మెల్లగా అందరికి ప్రైజ్లాడి చెప్పి, అన్న వందనాలన్నా, ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే అన్నా ఏమైనా ప్రార్థనాంశాలు ఉన్నాయన్నా, ఎక్కడి నుంచి వచ్చినవన్నా, ఏడుంటావన్నా అడిగి పరిచయం చేసుకొని ప్రైజ్లాడి చెప్పి పాస్టర్ గారు కలిసి ప్రార్థన చేయించుకొని నిమ్మల ఒక్కొక్క దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పచ్చలేర పోతే ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే ఏం కరుస్తాయి?
పెళ్ళిళ్ళకి పోతే నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు చర్చి మానేసి ఎక్కడ పోయినా రెండు కాళ్ళు ఇరగపోతే నన్ను అడుగు, నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు నీ ప్రయాణం మంచిది కాదండి. చర్చి మానేసి సంపాదన, ఆదివారం నాడు సంపాదన మనకు మంచిది. దేవునికి స్తోత్రం. ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి. ఏమన్నావు? ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి. బైబిల్ అది చెప్పినావు, బాసలెన్న చేసినావు. బైబిల్ అది చెప్పినావు, బాసలెన్న చేసినావు. 10 చినుకులు వర్షం వస్తే ప్రభు గుడికే రాకపోతివి. ఎక్కువ ఎండ కొడితే ప్రభు గుడికే రాకపోతివి. వద్దు, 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 వద్దు ఓరన్నా, ఈ సగము సగము బతుకొద్దురా ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా. వద్దు, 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 వద్దు ఓ సెల్లే, ఈ సగము సగము బతుకొద్దే ఓ సెల్లే, పూర్తి సమర్పణతో బ్రతకవే ఓ సెల్లే, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతకవే ఓ సెల్లే. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. వచ్చిందా పక్షవాతం వచ్చిందా? మరి లేపరే, ఇట్లా పోయినాయా? ఇట్లా లెత్తలే మీదికి. దేవునికి స్తోత్రం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. మన దేవుడు చచ్చిపోయిన దేవుడా, బతికున్న దేవుడా? మీరు బతికిర్రా, సచ్చిర్రా? బతికున్న దేవునికి బతికున్నట్టుగా చెప్పుదాం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. సగం సగం భక్తి దించొద్దు, దించొద్దు. సగం సగం భక్తి మీరు వద్దనాలి. సగం సగం భక్తి. వెనక బ్రదర్ మీరు కూడా సగం సగం భక్తి, సగం సగం భక్తి, ఫోడర భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి, పిడికెల భక్తి, గొట్టం భక్తి, బర్రె భక్తి, మూట భక్తి, గడ్డ భక్తి. మీరే చెప్పండి, ఇంకెన్ని రకాల మందులు కొట్టాలి? నువ్వే చెప్పు, ఇంకా ఎన్ని రకాల మందులు కొడితే నీ పురుగు చస్తుంది? చంపుకోవా? వీళ్ళంట చంపుకుంటాం, మళ్ళీ చంపుకుంటాం, చంపుకుంటాం, చంపుకుంటాం.